Rani, welcome to my channel Rani Vlogs twenty one. ఈరోజు ఈ వీడియోలో ఆల్రెడీ నిన్న చేసిన వీడియో కంటిన్యూషన్గా ఈరోజు అల్లం బెల్లం సేమ్ బెల్లం పౌడర్ తీసుకోవాలి. అదేవిధంగా హాఫ్ కేజీ అల్లం తీసుకోవాలి. తీసుకుని నిన్నట్లాగా అల్లాన్ని దంచి పెట్టుకుని బెల్లం పౌడర్ కలుపుకొని దాన్ని కూడా ఒక డబ్బాలో పెట్టుకోవాలి. నాతో పాటు ఈ అల్లాన్ని క్లీన్ చేసి పెట్టుకున్న అల్లాన్ని ఇందులో వేసుకుని దంచుకోవాలి. అటు ఇటుగా దంచుకోవాలి, మెత్తగా కాకుండా అటు ఇటుగా దంచాలి. ఇలాగ మొత్తం అంతా అల్లం అంతా కూడా దంచుకుని ఆ ప్లాస్టిక్ బౌల్లోకి తీసుకోవాలి. ఇలా దంచి పెట్టుకున్న అల్లంలో ఇప్పుడు బెల్లం పౌడర్ వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకుని పైన క్లాత్ తోటి మూత గట్టిగా కట్టి ఉంచాలి. ఇలా కలుపుకుని పైన క్లాత్ తోటి మూత గట్టిగా కట్టి ఉంచాలి. ఈ డబ్బా మూ మూతని ఇలాగా గుడ్డతోటి, పల్చటి గుడ్డతోటి ఇలాగా గట్టిగా కట్టి ఉంచుకుని ఒక ten to fifteen days store చేయాలి. స్టోర్ చేసిన తర్వాత సేమ్ దానిలాగే దీన్ని కూడా ఇందులో ఉండే పదార్థాన్ని టూ గ్రామ్స్ తీసుకుని ఒక లీటర్ వాటర్లో కలుపుకొని మొత్తం చెట్టు మొదల దగ్గర నుంచి కొమ్మలు, ఆకులు, పువ్వులు, కాయలు అన్నీ తడిచేలాగా మనం స్ప్రే చేసుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you.